ఎప్పుడైనా సరే వ్యవసాయం అనేటువంటిది చంద్రబాబు అధికారంలోకి వస్తే గాడి తప్పుతుంది. ప్రతి విషయంలో విత్తన పంపిణీ దగ్గర నుంచి, ఎరువుల పంపిణీ దగ్గర నుంచి, ఎంఎస్పీ దగ్గర నుంచి ప్రతి విషయంలో మీ పరిపాలన గాడి తప్పుతుంది అంటే దాని అర్థం రైతుల పట్ల మీకున్నటువంటి నిర్లక్ష్యం, రైతుల పట్ల మీకు చిత్తశుద్ధి లేకపోవడం. ఈరోజు మీరు మాట్లాడుతున్నారు మిర్చి రైతులకు సంబంధించి ఎన్ని గ్యారంటీలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి యార్డుకు పోయి చెందాక మిన్నకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పోయి రాగానే రకరకాలైనటువంటి ప్రారంభించారు. నువ్వు నలభై సంవత్సరాలు అనుభవం ఉందన్నావు, దాదాపుగా పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశావు. నాఫెడ్ కొనుగోలు చేయదని తెలిసి మిర్చి రైతుల్ని మోసం చేయడానికి నాఫెడ్కు ఒక లేఖ రాసి చేతులు దులుపుకునేటువంటి ప్రయత్నం చేశావు. చివరికి గత సంవత్సరం ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వేల రూపాయలు అమ్మితే ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఈ సంవత్సరం క్వింటాలు మిర్చి రేటు అమ్ముతుంటే దానికి సంబంధించి పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయల ఇరవై ఐదు పైసలు నిర్ణయించినటువంటి ధర కన్నా కేంద్ర ప్రభుత్వం తక్కువ అమ్మితే యాభై శాతం యాభై శాతం అంటే దాదాపుగా పంట కొనుగోలన్నీ పూర్తయిపోయిన తర్వాత, అమ్మకాలన్నీ పూర్తయిపోయిన తర్వాత, రైతులు నష్టపోయిన తర్వాత మీరు మేనమేషాలు లెక్కిస్తా ఏదో మొత్తం రైతాంగాన్నంతా మేము ఆదుకున్నాము, అన్నిటికీ పరిష్కారం చూపేటువంటి విధంగా మాట్లాడడం అనేటువంటిది సిగ్గు చేటు అనేటువంటి విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంతకన్నా దౌర్భాగ్యం అనేటువంటి ఉండదు. అదేవిధంగా ఈరోజు విత్తనం దగ్గర నుంచి పంటల అమ్మకం వరకు ఆర్బీకే వ్యవస్థ ఉన్నది. దాన్ని నిర్వీర్యం చేస్తూ ఎక్కడ అగ్రికల్చరల్ బడ్జెట్లో ఆర్బీకే ప్రస్తావనే లేకుండా, అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఆ వ్యవస్థ ప్రజల్లో ఉండకూడదు, ఆ వ్యవస్థ బాగుందని చెప్పి ప్రజలు మాట్లాడుకోకూడదు, కాబట్టి రైతులకు అది ఉపయోగంగా ఉన్నా సరే దాన్ని నిర్వీర్యం చేసి జగన్మోహన్ రెడ్డి గారి మార్కు పరిపాలన రైతులకు సంబంధించి ఇవ్వకూడదు అనేటువంటి ఒక దుర్మార్గం అనేటువంటి ఆలోచనతో ఈరోజు రైతు భరోసా కేంద్రాలకు సంబంధించి దాని ఊసే లేకుండా మాట్లాడడం జరిగింది. ఈరోజు అగ్రిటెక్ దిశగా వెళ్తామని చెప్పి చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. ఈరోజు ఆర్బీకే లాంటి వ్యవస్థ లేకుండా వ్యవసాయంలో నువ్వు ఏ విధంగా ముందడుగు వేయగలవు, వ్యవసాయానికి సంబంధించి ఏ విధంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోగలవు అనేటువంటిది మాత్రం చెప్పేటువంటి పరిస్థితులు లేడు. కొన్ని పదాలు మాత్రం బ్రహ్మాండమైనటువంటి పదాలు వాడారు. స్మార్ట్ అగ్రికల్చర్, ప్రెసిషన్ అగ్రికల్చర్, ఇటువంటి కొత్త కొత్త పదాలన్నీ వాడారు. ఈ రకంగా నేను వ్యవసాయాన్ని తీసుకొస్తున్నానని చెప్పి ఈ రోజు మీకు అందుబాటులో ఉన్నటువంటి టెక్నాలజీని ఉపయోగించుకోలేక ఏమీ చేయలేక ఆర్బీకేలో కియోస్కోలు ఉన్నాయి, వాటితో పాటు ఈరోజు యాప్లు ఉన్నాయి, అదేవిధంగా కాల్ సెంటర్లు ఉన్నాయి. వీటన్నిటికీ సంబంధించి దూరం చేసి రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు ఛానల్స్ ఉన్నాయి, టీవీల ద్వారా ఈరోజు ప్రసారం చేయడానికి ఆర్బీకే ఛానల్స్ ఉన్నాయి. వీటన్నిటినీ పక్కన పెట్టి నేను సాంకేతికను అందిపుచ్చుకొని నేను బ్రహ్మాండంగా స్మార్ట్ అగ్రికల్చర్, ప్రెసిషన్ అగ్రికల్చర్ అంటే ఏ విధంగా నువ్వు అడుగులు వేస్తావు అంటే నువ్వు చెప్పేటువంటిది వేరు, చేసేటువంటిది వేరు. కాబట్టి మాటలకి పరిమితం తప్ప చేతల్లో ఇది సాధ్యం కాదనేటువంటిది ఉన్నటువంటి వ్యవస్థల్ని నిర్వీర్యం చేసేటువంటి దాని మీద ఈరోజు ఇది నిజంగా రైతులకు సంబంధించి ఒక బ్లాక్ డేగా మనం ఆలోచించాల్సినటువంటి పరిస్థితి.